Welcome to V two news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభించిన ముఖ్యమంత్రి, రేణిగుంటలో ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti సింహాచలం కండ్రిక గ్రామంలోని భూ సమస్యపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం. అటవీ భూములకు ప్రత్యామ్నాయంగా డీకేటీ భూములు ఇచ్చేలా చర్యలు. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. వినాయక చవితి మండపాలకు అనుమతి తప్పనిసరి, srikalahasti డీఎస్పీ నరసింహమూర్తి వెల్లడి. మహిళలకు ఉచిత బస్సు పథకానికి పాజిటివ్ రెస్పాన్స్, ఆర్థిక ఇబ్బందులు తొలగాయంటున్న మహిళలు. అమరావతి కేంద్రంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభించడంతో పాటు వర్చువల్గా tirupati, విశాఖ, రాజమహేంద్రవరం, విజయవాడ, అనంతపురంలలో ఏర్పాటు చేసిన ఐదు స్పోక్స్ కేంద్రాలను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. రేణిగుంట సమీపంలో ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజిటల్ టెక్నాలజీస్లో ఏర్పాటు చేసిన Tirupati Ratan Tata innovation hub spoke కేంద్రాన్ని srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రారంభించారు. అమరావతి కేంద్రంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రారంభించడంతో పాటు వర్చువల్గా tirupati, విశాఖ, రాజమహేంద్రవరం, విజయవాడ, అనంతపురంలలో ఏర్పాటు చేసిన ఐదు స్పోక్స్ కేంద్రాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. రేణిగుంట విమానాశ్రయం సమీపంలోని ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజిటల్ టెక్నాలజీస్లో ఏర్పాటు చేసిన Tirupati Ratan Tata innovation hub spokes కేంద్రాన్ని Srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రారంభించారు. మంగళగిరిలోని మయూరి టెక్ పార్క్ ప్రాంగణంలో జరిగినటువంటి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా srikalahasti ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ముఖ్య ఆహ్వానితులు తిలకించారు. అనంతరం ఐదు స్పోక్స్ కేంద్రాలలో కార్యక్రమానికి హాజరైన వారు ఆవిష్కరణ ఆంధ్ర ప్రతిజ్ఞను చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నేడు ఎన్డీఏ ప్రభుత్వం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనే కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నారు. ఇది యువ పారిశ్రామికులు మరియు తమ సొంత స్టార్టప్ వ్యాపారం మొదలు పెట్టాలనుకునే వారికి అద్భుతమైన అవకాశం అన్నారు. ఎవరైనా మంచి ఆలోచనలు కలిగి ఉత్సాహం ఉన్నవారు ఒక మార్గదర్శకత కోసం, మంచి కారణం కోసం వేచి చూస్తున్న వారి కోసం ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ గొప్ప అవకాశంగా మారుతుందన్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లోనే ఒక లక్ష అరవై వేల మంది యువకులు తమ కంపెనీలు స్టార్ట్ చేసేందుకు రిజిస్టర్ చేసుకున్నారన్నారు. ఇది ఆంధ్రప్రదేశ్లో కొత్త వరల్డ్ రికార్డుగా మారిందన్నారు. తాను చంద్రబాబు గురించి వినగానే తనకు ఒక ఆలోచన వచ్చిందని, కష్టపడి చదివి ఏదో ఒకటి అవ్వాలని కోరుకునే ప్రతి యువతి యువకులకు ఇది మంచి అవకాశం అన్నారు. ఈ హబ్ ద్వారా రతన్ టాటా ఎప్పటికీ అందరి మదిలో చిరస్థాయిగా నిలిచిపోతారన్నారు. నేడు ఒకేసారి ఐదు చోట్ల Ratan Tata innovation hub spokes కేంద్రాలను మొదలుపెట్టారన్నారు. ఆ ఐదింటిలో ఒకటి tirupati కావటం తనకు చాలా గర్వకారణంగా ఉందన్నారు.
అలాగే ప్రతి ఎంటర్ప్రెన్యూర్కి కూడా ఒక లక్ష్యం ఉంటుందన్నారు. విజన్ ట్వంటీ ట్వంటీ అని ముఖ్యమంత్రి అన్నప్పుడు అందరూ నవ్వుకున్నారని, అది సాకారం అయ్యాక ముఖ్యమంత్రి ముందు చూపు ఏంటో అందరికీ తెలిసిందని, అదే క్రమంలో నేడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ను మన ముందుకు తెచ్చారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి దూరదృష్టి ఉన్న నాయకుడు అన్నారు. ఆయన ఎప్పుడు కూడా యువ వ్యాపారులను సరైన దారిలో నడిపే వ్యక్తిగా ముందుంటారన్నారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ నేడు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ మరియు స్పోక్స్ కేంద్రాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించారన్నారు. ఇది ఇన్నోవేషన్ మరియు ఇన్క్యుబేషన్ కోసం hub and spokes model hub అమరావతిలో ఉంటుందని, రాష్ట్రంలోని విశాఖపట్నం, రాజమండ్రి, విజయవాడ, అనంతపురం, tirupati లోని ఐదు స్పోక్స్ కేంద్రాలు ఏర్పాటు చేశారన్నారు. ప్రతి స్పోక్స్ కేంద్రంలోని ఒక లీడ్ పార్ట్నర్ ఉంటారని, tirupati కి అదానీ లీడ్ పార్ట్నర్ ఉన్నారు అని అన్నారు. వారితో పాటుగా మరో రెండు కంపెనీలైన నవయుగ, అమర్ రాజాలు కూడా లీడ్ పార్ట్నర్లుగా, ఇవి కాకుండా నాలెడ్జ్ పార్ట్నర్గా కూడా ఐఐటి ఉందన్నారు. ఇది ప్రభుత్వ, కార్పొరేట్ మరియు అండ్ అకాడమిక్ రంగాల సమ్మేళనం అన్నారు. అందరం కలిస్తేనే ఇన్నోవేషన్ సాధ్యమని, ఒక్క సెక్టార్ మాత్రమే కాదు, మనమందరం కలిసి పనిచేస్తేనే కొత్త ఆలోచనలు వెలువడతాయన్నారు. దేశంలోనే తొలిసారిగా ఒక వినూత్నమైన మోడల్ను రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభిస్తూ దేశంలోనే జాతీయ సంపన్నుడుగా పేరుగాంచిన రతన్ టాటా పేరుతో ఈ హబ్ను ప్రారంభించారన్నారు. అనంతరం Ratan Tata innovation hub spokes కేంద్ర ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మత్స్యశాఖ, sensor sync innovation private limited, క్యాథన్టెక్ బీస్ auto composite private limited, folks link carbon cells, Manod industries limited, Piper pixel robotic private limited, mind tronic, జుమాంజీ wax, Robomac N G A N water solutions, Coco Mantra energy efficient and enforcement friendly forum, A E D A A equipment private limited, ఫాల్సియో juice సంస్థల స్టాల్స్లను srikalahasti ఎమ్మెల్యే, జిల్లా collector, joint collector, trainee collector తదితరులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలోని srikalahasti ఆర్డీఓ భానుప్రకాష్, ప్రజాప్రతినిధులు, ఆయా పరిశ్రమల యాజమాన్యాలు, అధికారులు తదితరులంతా కూడా పాల్గొన్నారు.
మీరు కొంచెం అటు పక్క. సరే, ఓకే ఓకే.
Oh, wedding and not wedding. ఈరోజు ఎన్డీఏ గవర్నమెంటు చేపట్టిన ఈ innovative programme Ratan Tata innovation hub, ఇదొక తొలి అడుగు. ఎవరైతే యంగ్ ఆంటర్ప్రినర్స్ ఉన్నారో, ఎవరైతే సొంతగా స్టార్టప్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారో, ఎవరికైతే ఆలోచనలు ఉన్నాయో, ఎవరికైతే ఆ చేసే స్పిరిట్ ఉందో, కానీ ఒక గైడెన్స్, ఒక పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ టాటా ఇన్నోవేషన్ ఇన్నోవేషన్ హబ్ అనేది ఒక బ్రహ్మాండమైన ఆపర్చునిటీ అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో తెరిచిన ఇరవై నాలుగు గంటల్లో లక్షా అరవై వేల పైచిలుకు యంగ్స్టర్స్ స్టార్టప్ కంపెనీస్ పెడతామని చెప్పి రిజిస్టర్ అయ్యి రిజిస్టర్ అయ్యి ఇప్పుడే చూసాం. ఏదో కొత్త సరికొత్త వరల్డ్ రికార్డ్ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సృష్టించడం జరిగింది.
Srikalahasti జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్లో srikalahasti మండలం ఎనగనూరు రెవెన్యూ గ్రామం సింహాచల కండ్రిగ గ్రామస్తులు భూ సమస్య పరిష్కారంపై సమీక్ష సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, జిల్లా collector Venkateshwar, D F O Vivek, Srikalahasti R D O Bhanuprakash Reddy తదితరులు పాల్గొన్నారు. Srikalahasti, సింహాచలం, కండ్రిగ గ్రామాలలోని అటవీ భూములకు ప్రత్యామ్నాయంగా పేద ఎస్సీ ఎస్టీలకు టికెట్ డికెట్ భూములు ఇచ్చేలా ప్రతిపాదన చేశామని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ ప్రకటించారు. గొల్లపల్లి గ్రామస్తులకు కూడా ప్రత్యామ్నాయం త్వరలోనే చూపిస్తామని వెల్లడించారు. సింహాచలం కండ్రిక గ్రామం పరిధిలోని నూట యాభై ఎకరాల్లో స్థానిక రైతులకు అటవీ శాఖ మధ్య ఏర్పడినటువంటి భూ వివాదంపై tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, అటవీ శాఖ డిఎఫ్ఓ, స్థానిక రెవెన్యూ అధికారులు సమావేశమై చర్చించి పరిష్కార మార్గం చూపించారు. ఎమ్మెల్యే సుధీర్రెడ్డి మాట్లాడుతూ దీంట్లో రాజకీయ నాయకుల ప్రమేయం లేదని, ఏళ్ల తరబడి నిరుపేద ఎస్సీ ఎస్టీలు పొందిన డీకెటీ పట్టాలు భూములను అటవీశాఖ తమ పరిధిలో భూములను వివాదాలుగా మారిందని, దీనిపై జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో గ్రామస్తులు చర్చించి దశాబ్దాల నాటికి పరిష్కారం చూపించామన్నారు. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రిజర్వ్ ఫారెస్ట్ భూముల్లో ఇచ్చినటువంటి భూములను గతంలోనే క్యాన్సిల్ చేసినప్పటికీ మళ్లీ పేదలు రిజర్వ్ ఫారెస్ట్లో తమకు భూములు ఉన్నాయని వివాదాలు పడటం, దీనిపై దశాబ్దాలుగా కొనసాగినటువంటి సమస్యను అందరితో చర్చించి పరిష్కారం చేశామన్నారు. నిరుపేద పేదలకు రెండెకరాల చొప్పున డీకేటీ భూములు ఇస్తామని ప్రకటించారు.
గొల్లపల్లి గ్రామంలో కూడా ఇదే సమస్య ఉందని వాటిపై పది రోజుల సమావేశమే పరిష్కార మార్గం చూపిస్తామన్నారు. వన సంరక్షణ సమితి ఏర్పాటు చేసి పేదలకు ఉపాధి కల్పిస్తామన్నారు.
ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కోల ఆనంద్ గారు, నేను, కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, ఆర్డీఓ గారు అందరం కూర్చొని ఈ సింహాచలం ఏదైతే నూట సింహాచలం కంట్రీగా ఏదైతే నూట ముప్పై ఐదు ఎకరాలు ఆ భూమి ఉందో, అలానే గొల్ల గొల్లపల్లి పంచాయతీలో నూట యాభై ఎకరాలు ఏదైతే పదకొండు వందల యాభై ఎకరాలు ఆ బీవీపురం ఇంకా ఫారెస్ట్ ల్యాండ్స్ ఉన్నాయో దీని గురించి మాట్లాడడం జరిగింది. మొన్న ఆ పత్రికల్లో కథనం వచ్చింది. ఏంటంటే దీంట్లో ఏదో political ఇన్వాల్వ్మెంట్ ఉంది, దీంట్లో ఎవరో ల్యాండ్ ఏదో తీసుకున్నారని చెప్పి political గా కొద్దిగా స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో అదంతా కూడా అవాస్తవాలు. వాళ్ళు కూడా గ్రామస్తులు రావడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు మేము కూర్చుని వెంటనే ఇమీడియట్గా దీనికి సొల్యూషన్ తీసుకొచ్చాం, వాళ్ళతో మాట్లాడాం. నిజంగానే ఈ ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి జరగలేని సొల్యూషన్ ఈరోజు గంటన్నరలో కూర్చొని అందరం కూర్చొని మాట్లాడుకొని ఈరోజు గ్రామస్తులు కూడా తప్పట్లు కొట్టి ఆనందం హర్షం వ్యక్తం చేసి పోయే పరిస్థితి. దీంట్లో వాళ్ళకి ఇమీడియట్ గా దాంట్లో forest eucalyptus trees forest department వేసిన తర్వాత మూడు నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత వాళ్ళకి సంవత్సరానికి ప్రతి కుటుంబానికి ఒక ముప్పై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి యాభై వేల మధ్యలో వాళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పి మరి చెప్పడం జరిగింది. అలానే వాళ్ళకి ఒకటిన్నర ఒకటిన్నర ఎకరా భూమి పోతుంది కాబట్టి మూడు ఎకరాలు అడిగి రిక్వెస్ట్ చేశాను ఎమ్మెల్యేగా. సార్ అయితే రెండు రెండు ఎకరాల వరకు చూ ఓకే అన్నారు. మిగతాది కూడా నేను గవర్నమెంట్ మాట చెప్తా అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీలు నిరుపేదవాళ్ళు కాబట్టి వాళ్ళందరినీ కూడా ఈరోజు హ్యాపీగా పోయినారు. This operation was a big success. ఏదైతే థర్టీ థర్టీ ఇయర్స్ నుంచి కానీ ఫార్టీ ఇయర్స్ నుంచి కానీ సొల్యూషన్ ఉందో దాన్ని వన్ అండ్ హాఫ్ అవర్స్లో మేము అందరం కూర్చొని సొల్యూషన్ తెచ్చామని చెప్పి తెలియదు ఆనందంగా ఉంది. Thank you.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో కాలభైరవ స్వామివారి అభిషేక సేవ శాస్త్రోక్తంగా జరిగింది. ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రతి మంగళవారం శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి ఏకాంత సేవ అనంతరం కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవ నిర్వహించడం సాంప్రదాయంగా వస్తోంది. ఇందులో భాగంగా ఆలయ అర్చకులు కరుణాకర్ గురుకుల్ మారుతి ఆధ్వర్యంలో కాలభైరవ స్వామికి పాలు, పెరుగు, తేనె, విభూది, చందనం, కుంకుమ, నారికేల జలాలు, కందిపూడి, పన్నీరు జలాలు, పలు రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి అభిషేకించిన అనంతరం స్వామివారికి వడమాల, నిమ్మకాయల మాల, గజమాలతోటి కాలభైరవ స్వామిని శోభాయమానంగా అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం వేద మంత్రాల మధ్య మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రాకారోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని శ్రీకాళహస్తీశ్వర సిబ్బంది, temple superintendent Nagabhushanam, temple inspector Venkat Swamy మరియు స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నారు.
srikalahasti లో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాల ఏర్పాటుకు ప్రభుత్వం సింగిల్ విండో విధానం అమల్లోకి తెచ్చింది. పోలీసులు అనుమతులు పొందిన తర్వాత మాత్రమే విగ్రహాలు ఏర్పాటు చేయాలని డీఎస్పీ కె నరసింహమూర్తి తెలిపారు. srikalahasti లో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాల ఏర్పాటుకు ప్రభుత్వం సింగిల్ విండో విధానం అమల్లోకి తెచ్చింది. పోలీసులు అనుమతులు పొందిన తర్వాత మాత్రమే విగ్రహాలు ఏర్పాటు చేయాలని డీఎస్పీ కె నరసింహమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసేవారు srikalahasti ఆర్డీఓ ద్వారా సింగిల్ విండో విధానంలో అనుమతులు తీసుకునే విధంగా ఏర్పాటు చేశారు. సింగిల్ విండో ద్వారా వినాయక మండపాల ఏర్పాటు కోసం ఆర్డీఓకి కమిటీ వివరాలతో ఏ ప్రాంతంలో ఏర్పాటు చేస్తున్నారో అనే చిరునామా, పోలీస్ స్టేషన్ పరిధి, విగ్రహానికి సంబంధించిన వివరాలు అందచేయాలి. నిమజ్జనం ఎక్కడ చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు తీసుకెళ్తారు అనేది కూడా దరఖాస్తులో పూర్తి చేయాలి. వినాయక విగ్రహాలు రహదారులపై ఏర్పాటు చేయరాదని, వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగించరాదన్నారు. అదేవిధంగా వినాయక చవితిలో డీజేలకు, టపాకాయలకు అనుమతి లేదు. పండగ సందర్భంగా ఇతర మతస్థులను కించపరచడం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. మండపాల వద్ద అసాంఘిక కార్యకలాపాలు చేపడితే కఠిన చర్యలు తప్పవన్నారు. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని డీఎస్పీ కె నరసింహమూర్తి హెచ్చరించారు. పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకునే విధంగా ప్రతి ఒక్కరూ పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో D S P Narasimhamurthy, one town C I Gopi, two town C I Nagarjunareddy, rural C I Thimmappa తదితరులు పాల్గొన్నారు.
పట్టణంలో మండలాల్లో థర్టీ పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ ఉంది. ఈ యాక్ట్ ఏం చెప్తుందంటే, నువ్వు ఏదైనా కార్యక్రమం చేసుకో, ఎవరు కూడా అడ్డగించరు, అడ్డంకులు కల్పించరు. బట్ ప్రియర్ ఇంటిమేషన్ ఉండాలి పోలీస్ డిపార్ట్మెంట్. వినాయక చవితి సందర్భంగా ప్రజలందరూ కూడా హ్యాపీగా పండుగ చేసుకోవాలి, అందరూ దేవుడు ఆశీస్సులు పొందాలనే ఉద్దేశంతో కొన్ని సూచనలు చేస్తున్నాం. ఏమంటే, దయ ఉంచి ఎక్కడెక్కడ మీరు వినాయక విగ్రహాలు పెట్టుకోవడము, నిమజ్జనం చేసుకోవాలనుకుంటున్నారు, సమాచారం ముందుగా పోలీసులు ఇవ్వాలి, అనుమతి తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకోవడానికి, నిమజ్జనం చేసుకునే చోట ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఎక్కడ బయలుదేరుతారు, ఎక్కడ ముగిస్తారు అనే అన్ని వివరాలు తెలియచేసి పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమకు ఆర్థిక ఇబ్బందులు తొలగించిన ఏపీ ప్రభుత్వానికి మహిళలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకంలో భాగంగా ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన స్త్రీ శక్తి పథకంపై ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రయాణికులు గూడూరుకు చెందిన జానకి, లక్ష్మి అనే మహిళలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టడం పట్ల ఆనందంగా ఉందన్నారు. గతంలో ప్రయాణించాలంటే ఆలోచించే వాళ్ళమని ఇప్పుడు ఆ పరిస్థితి లేదన్నారు. తాను తన పిల్లలు ఉచితంగా ప్రయాణించడం మధ్య తరగతులైన తమకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. గతంలో పుట్టింటికి వెళ్లాలంటే కాసింత ఇబ్బందులకు గురయ్యే వాళ్ళమని, కానీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు ద్వారా పుట్టింటికి వెళ్ళి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా srikalahasti దేవస్థానానికి వచ్చి శివయ్యను దర్శించుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
రోజు మీకు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమేమి మార్పులు చేశానో మీకు రెండు రెండు రెండు.
నా పేరు జానకి, మేము ఉండేది గూడూరు నుండి. ఇంతకు ముందు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, లేకపోతే బయట జస్ట్ బజార్కి వెళ్ళాలన్నా కూడా ప్రతి దానికి ఛార్జీలు పెట్టుకొని వెళ్ళేటోళ్ళం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు రావడం వల్ల ప్రతి దానికి ఫ్రీ పెట్టడంతో నాకు చాలా బెనిఫిట్ అయ్యింది. నేనే కాకుండా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మేము ముగ్గురం ఎక్కడికి వెళ్ళాలన్నా బాగా ఎక్కువ ఛార్జీలు అవ్వడం కానీ, బస్కి కానీ దేనికైనా అవ్వట్లున్నది. ఇప్పుడు మాకు ఫ్రీగా ఉంది. అంటే ఫ్రీ బస్ పెట్టడం వల్ల కొంచెం మాకు మనీ సేవ్ అవ్వడం, దేనికైనా కూడా బెనిఫిట్ గానే అనిపించింది. చాలా సంతోషంగా ఉంది. సీఎం గారికి చాలా చాలా సంతోషంగా ఉంది. సీఎం గారికి ముఖ్యంగా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను.
సీఎం సార్కు thanks sir. Srikalahasti Latabai. Next మళ్ళీ లీడర్లకు ఇచ్చారు, మాకు చాలా సంతోషము. అంటే దూర ప్రాంతం వెళ్ళాలంటే కూడా ఇబ్బంది లేకుండా పోయి వస్తున్నాము. అంతే కదా సార్. ఈ ఫ్రీ బస్సు టికెట్ వల్ల మాకు చాలా ఉపయోగపడుతుంది, ఇబ్బందికరంగా ఏం లేదు. మరోసారి టీం thanks.
ఉచిత బస్సు ఉచిత బస్సు స్త్రీలకి చాలా చాలా గౌరవంగా ఉంది సార్. మాకు మా ఊరు లింగనాడపల్లి పంచాయతీ సార్.
చాలా ధన్యవాదాలండి మీకు.
Srikalahasti లో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ మాజీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ బత్తయ్య నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు, ప్రజలకు పంచారు. అనంతరం డాక్టర్ బత్తయ్య నాయుడు మాట్లాడుతూ కాంగ్రెస్ అధినేత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ భారతదేశానికి ప్రధానిగా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేయటం జరిగిందన్నారు. కంప్యూటర్లు, సెల్ ఫోన్లు, టెలికాం, IT రంగాల్లో భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన నేత, దేశం కోసం ప్రాణాన్ని త్యాగం చేసిన నాయకుడని తెలిపారు. ఆయన ఆశయాల కొరకు కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకువచ్చిన ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని తీసుకోవటమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జనార్దన్ రెడ్డి, ఏర్లా గోపి, సురేష్, మోహను, నాగూరయ్య, వీర రాఘవరెడ్డి, కూలీ రవి, నరేంద్ర తదితరులు పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారు పుట్టినరోజు, దానిని సద్భావనా దినోత్సవంగా జరుపుకుంటాం పార్టీ. ఎందుకురా అంటే రాజీవ్ గాంధీ గారు అందరినీ కలుపుకొని మతతత్వం లేకుండా ప్రజాసేవ తన కర్తవ్యమనే దృష్టితో టెలికమ్యూనికేషన్ అయితేనేమి, రోడ్డు భవనాలు అయితేనేమి, అంతేకాకుండా సాంకేతిక అయితేనేమి, ఎక్కడ కూడా మతతత్వాలు రాకుండా అన్నింటినీ ప్రోత్సహించకుండా మానవత్వాన్ని ఆయన చేపట్టి అనేక కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ అమ్మ ఇందిరాగాంధీ గారు చేసినటువంటి ప్రజాహిత కార్యక్రమాలన్నీ కూడా ఆపకుండా ప్రజల్లోకి తీసుకెళ్ళిన ఘనత రాహుల్ రాజీవ్ గాంధీ గారిని కూడా నేను తెలియజేస్తున్నాను.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు భద్రతను దృష్టిలో ఉంచుకుని లక్ష్యంగా ఏర్పాటు చేస్తున్నట్లు ఏవో పెంచల కిషోర్ తెలిపారు. కాణిపాకం ఆలయం పోలీస్ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో భక్తులు భద్రతను దృష్టిలో ఉంచుకుని మాక్ డ్రిల్ నిర్వహించారు. కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అధికారులు దృష్టి సారించారు. భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకుని లక్ష్యంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు ఏవో ఈవో పెంచల కిషోర్ తెలిపారు. కాణిపాకం ఆలయం పోలీసు శాఖ, వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలోని భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకుని మాక్ డ్రిల్ నిర్వహించారు. ఆలయ పరిసరాలు ఏదైనా జరగటానికి సంఘటన చేస్తే భక్తులను ఏ విధంగా రక్షించాలి అనే విషయంపై కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే సిపిఆర్ వంటి అత్యవసర వైద్య సేవలపై కూడా అవగాహన కల్పించడం జరిగింది అన్నారు. ఈ నెల ఇరవై ఏడో తేదీ నుంచి ఇరవై ఒకటి రోజుల పాటు జరగనున్న స్వామివారి బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, ఇప్పటి నుంచే ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional A S P Nandakishore, Chittoor D S P Sainath, A E O Ravindrababu, S I Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
పూతలపట్టు నియోజకవర్గంలో ఉద్యోగ మేళాతో యువతకు ఉపాధి అవకాశాలు అందనున్నాయని ఎమ్మెల్యే మురళీమోహన్ పేర్కొన్నారు. పూతలపట్టు మండలం పేటమిట్ట గ్రామంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో పేటమిట్ట అమరరాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో నిర్వహించిన జాబ్ మేళా ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్ హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం జాబ్ మేళాలో పాల్గొనే కంపెనీ ప్రతినిధులతో ఎమ్మెల్యే మాట్లాడి విద్య, నైపుణ్యం తగినట్టు ఉద్యోగం కల్పించాలని వివిధ కంపెనీల ప్రతినిధులకు సూచించారు. ఈ జాబ్ మేళాలో ఎంపికైన యువతే యువకులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ను కూడా ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన ధ్యేయంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని యువత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని రాష్ట్రానికి వివిధ కంపెనీలను తీసుకుని వచ్చేందుకు కృషి చేస్తూనే మరోవైపు జాబ్ మేళాను నిర్వహించి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు చెప్పారు. ఈ అవకాశాన్ని చదువుకున్నటువంటి యువతి యువకులు సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు. జాబ్ మేళాలో ఉద్యోగం పొందని నిరుద్యోగుల కోసం త్వరలోనే స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కల్పించి జాబ్ మేళాను నిర్వహిస్తామని ఆయన తెలిపారు. ఈ జాబ్ మేళాకు ఆగస్టు పది రెండు వేల ఇరవై ఐదున ముందస్తు స్క్రీనింగ్ మరియు రిజిస్ట్రేషన్ పూర్తయిందని, ఆగస్టు పన్నెండున ఇంటర్వ్యూలు నిర్వహించబడనున్నాయని, ఈ జాబ్ మేళాలో ఇరవై ఐదుకు పైగా కంపెనీలు పాల్గొన్నాయి. పన్నెండు వందల యాభైకి పైగా ఖాళీలు వివిధ అర్హతలతో ఉన్నటువంటి అభ్యర్థుల కోసం అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ జాబ్ మేళకు పదో తరగతి, ఇంటర్మీడియట్, ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ మరియు పీజీ చదివిన వారు అర్హులని, ఉద్యోగం పొందిన వారికి పదమూడు వేల నుండి నలభై ఒక్క వేల వరకు వేతనం ఇవ్వనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి గుణభూషణరెడ్డి, ఇతర అధికారులు పాల్గొన్నారు. tirupati ట్రాఫిక్ పోలీసులు వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అన్నమయ్య సర్కిల్ వద్ద పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేశారు. tirupati ట్రాఫిక్ పోలీసులు వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అన్నమయ్య సర్కిల్ వద్ద పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎస్పీ హర్షవర్ధన్ రాజు హాజరై ట్రాఫిక్ సూచన చేశారు. అవుట్ పోస్టులో ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ట్రాఫిక్కు సంబంధించి వివిధ రకాలైన అనౌన్స్మెంట్స్ ఏర్పాటు చేశారు. హెల్మెట్ ధరించాలని, ప్రాణాలను కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. నో పార్కింగ్ ఉన్న చోట వాహనాలను నిలపరాదని, నో ఎంట్రీ ఉన్న చోట వాహనాలను పార్కు చేయరాదన్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్ను, ట్రాఫిక్ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని ఎస్పీ సూచించారు. Bus stop, road junction right corner వద్ద జీపు అలాగే ట్యాక్సీలను నిలపరాదన్నారు. జీపుల్లో, ట్యాక్సీలలో రేడియో కానీ, స్టీరియో కానీ, సౌండ్ సిస్టమ్లు కానీ పెట్టడం మంచిది కాదని, మంచి పద్ధతి కాదన్నారు. మత్తు పదార్థాలు సేవించి వాహనాలు నడపరాదని, డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోన్ మాట్లాడరాదని, అతివేగంగా అజాగ్రత్తగా వాహనాలు నడపరాదన్నారు. హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలను నడపాలని, అలా చేయటం ద్వారా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా మన ప్రాణాలను మనం కాపాడుకుంటామన్నారు. అంతేకాకుండా సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు.
తుడా మైదానంలో స్పోర్ట్స్ కాంప్లెక్స్లో tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ కార్యాలయాన్ని పూజలు నిర్వహించి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఏడో తేదీ జరిగే వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే వినాయక మండపాలకు సింగిల్ విండో విధానంలో అనుమతులు కమిటీ కార్యాలయాన్ని సంప్రదించి ప్రజలు పొందవచ్చునని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. వినాయక మండపాలు ఏర్పాటుకు సింగిల్ విండో విధానంలో ఉచితంగా అనుమతులు ఇస్తున్నామని tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటిన జరిగే వినాయక నిమజ్జనం ప్రశాంతంగా జరిగేందుకు ప్రజలు సహకరించాలని ఆయన కోరారు. తుడా మైదానంలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్లో tirupati వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ కార్యాలయాన్ని పూజలు నిర్వహించి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఏడో తేదీ జరిగే వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే వినాయక మండపాలకు సింగిల్ విండో విధానంలో అనుమతులు కమిటీ కార్యాలయాన్ని సంప్రదించి ప్రజలు పొందవచ్చునని ఎమ్మెల్యే చెప్పారు. వినాయక సాగర్తో పాటు నగరంలోని చెరువుల్లో నిమజ్జనంకు అవసరమైనటువంటి ఏర్పాట్లను అధికార యంత్రాంగం చేస్తోందని ఆయన తెలిపారు. ఆరణి శ్రీనివాసులు ఎమ్మెల్యే tirupati మండపాల ఏర్పాటు నిర్వహణలో తలెత్తేటటువంటి ఎటువంటి ఇబ్బందినైనా పరిష్కరించేందుకు కాల్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లుగా కార్పొరేషన్ కమిషనర్ మౌర్యారెడ్డి తెలిపారు. గత ఏడాది సింగిల్ విండో విధానం ద్వారా ఐదు వందల మంది అనుమతి పొందినట్లుగా ఆమె చెప్పారు. పర్యావరణ రహితమైన వినాయక విగ్రహాలను ప్రజలు వినియోగించాలని ఆమె కోరారు. ట్రాఫిక్ నిబంధనలకు అనుగుణంగా నిమజ్జనం రోజు ప్రజలు పాటించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. నారపరెడ్డి మౌర్య కార్పొరేషన్ కమిషనర్ పర్యావరణ రహితమైనటువంటి వినాయక విగ్రహాల ఏర్పాటుకు ప్రజలు ప్రాధాన్యత ఇవ్వాలని వరసిద్ధి వినాయక మహోత్సవ కమిటీ కన్వీనర్ సామంచి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభించిన ముఖ్యమంత్రి, రేణిగుంటలో ప్రారంభించిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్. srikalahasti సింహాచలం కండ్రిక గ్రామంలోని భూ సమస్యపై ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, కలెక్టర్ వెంకటేశ్వర్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం. అటవీ భూములకు ప్రత్యామ్నాయంగా డీకేటీ భూములు ఇచ్చేలా చర్యలు. srikalahasti ఆలయంలో కాలభైరవ స్వామి వారికి అభిషేక సేవలు, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. వినాయక చవితి మండపాలకు అనుమతి తప్పనిసరి, srikalahasti డీఎస్పీ నరసింహమూర్తి వెల్లడి. మహిళలకు ఉచిత బస్సు పథకానికి పాజిటివ్ రెస్పాన్స్, ఆర్థిక ఇబ్బందులు తొలగాయంటున్న మహిళలు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.